నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మరి అధికారుల బదిలీలు, ఐఏఎస్ ఆఫీసర్స్, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బదిలీలు వేట. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీకి అంటకాగిన అధికారుల్ని బదిలీ చేయడం ఖాయమనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్చలు జరిగాయి. మరి గత ప్రభుత్వంలో ప్రిన్సిపల్ చీఫ్ సెక్రటరీ స్థాయిలో పనిచేసిన అధికారులకి ఈసారి స్థానచలనం కలగ తప్పదు. వాళ్ళకి ఎక్కడెక్కడ పోస్టింగ్ ఇస్తారు అనేది ప్రభుత్వం ఆల్రెడీ ఒక క్లారిటీకి వచ్చింది. తక్షణమే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వన్ సైడ్గా పనిచేసిన ఐఏఎస్ అధికారుల జాబితాను ఇప్పుడు సిద్ధం చేసి తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కీలకంగా ఉంటారు, ఎవరైతే బాగా పనిచేస్తారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటారని ఐఏఎస్ ఆఫీసర్ని కూడా దీంట్లో కోట్ చేసి వారికి బాధ్యతలు బదిలీలు చేశారు. మరి అది ఐఏఎస్లపై బదిలీలు వేట స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి వరుసగా ఇప్పుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇంకా రేపు ఎల్లుండి నుండి అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు జిల్లాలకు సంబంధించిన అధికారులను కూడా మార్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఐపీఎస్లు కీలక వ్యక్తులు ఎవరు, గత వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేసే ఐపీఎస్ ఆఫీసర్స్ ఎవరు లిస్ట్ అవుట్ చేశారు, వారికి కూడా బదిలీ ప్రక్రియ. ప్రస్తుతం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన special chief secretary doctor Y Srilakshmi గారు, మరి ఈవిడ ఆల్రెడీ ఈ గవర్నమెంట్లో హిట్ లిస్ట్లో ఉంది. గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేశారు. ఈ గవర్నమెంట్ హిట్ లిస్ట్లో ప్రస్తుతం ఆవిడ పోస్టింగు ఆవిడ ట్రాన్స్ఫర్ చేసి జీఏడీలో రిపోర్ట్ చేయమని తక్షణమే ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా Rajat Bhargav, senior IAS officer, special chief secretary government excise department, transfer to direct report GAD. ఇదే కీలకం ఇవాళ భార్గవ్. ఈవేళ మద్యం అమ్మకాలకు సంబంధించి, మద్యం బ్రాండ్లకు సంబంధించి కీలక పాత్ర పోసిన ఎక్సైజ్ రజత్ భార్గవ్, మరి ఈయన కూడా జిఏడిలో రిపోర్ట్ చేయమన్నారు. అదేవిధంగా శ్రీ సాయి ప్రసాద్, ఈ సాయి ప్రసాద్ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు, సీఎం పేషీలో పనిచేశారు 2014 నుండి 2019 వరకు. ఇప్పుడు ఆయన land acquisition chief commissioner of land ఎక్వేషన్లో ఉన్నారు. ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసి Special chief secretary to government water resource person, అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఇప్పటివరకు శశిధర్ గారు ఉన్నారు. ఇప్పటివరకు పనిచేసిన శశిభూషణ్ కుమార్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో principal chief secretary government and principal సెక్రటరీగా ఉన్నారు. మరి శశిభూషణ్ కుమార్ గారిని మార్చేసి ఇప్పుడు సాయి ప్రసాద్ గారిని, అంటే చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, అనుకూలంగా ఉన్న ఐఏఎస్ ఆఫీసరు, ఇప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద చాలా కీలకంగా చంద్రబాబు గారు నిర్ణయాలు తీసుకోబోతున్నారు, మరి ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు. మరి దీని అందరికీ ఎవరైతే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పనిచేసే అధికారులు ఎవరో ఈ సాయి ప్రసాద్ గారు తీసుకొచ్చి ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమించారు. అదేవిధంగా బుడితి రాజశేఖర్ని, మరి ఆయన కూడా 92 batch IAS officer, posting waiting కోసం ఉన్నాడు. Special chief secretary to government Andhra Pradesh గవర్నమెంట్కి, అదేవిధంగా అగ్రికల్చర్, స్టెరికల్చర్, కోఆపరేషన్ డిపార్ట్మెంటు, ఈ డిపార్ట్మెంట్ అన్నీ కూడా మరి బూడిది రాజశేఖర్ గారు చూస్తారు. అదేవిధంగా అనిల్ కుమార్ సింఘాల్ గారు, ఆయన కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, 93 బ్యాచ్ అయిన special chief secretary to Andhra Pradesh government, posted as special chief secretary to government and MAURDC department. Panchayati Raj డిపార్ట్మెంట్లో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా అనిల్ కుమార్ సింఘాల్ గారిని నియమించారు. అదేవిధంగా గోపాలకృష్ణ ద్వివేది గారిని 93 బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసరు, ఆయన్ని బదిలీ చేసే special chief secretary to Andhra Pradesh government and labour, కార్మిక శాఖ, factories, boilers and insurance, medical సర్వీసెస్కి ఈయన చీఫ్ సెక్రటరీగా ఉంటారు. అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్ కీలకమైన విద్యాశాఖలో ఇవాళ పాఠశాలల్లో కానీ
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
ఉపాధ్యాయుల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి ప్రధాన పాత్ర పోషించిన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ప్రవీణ్ ప్రకాష్ గారిని, 94వ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ అయిన principal secretary to government and school education department, మరి ఈయన ట్రాన్స్ఫర్ చేసి డైరెక్ట్గా జిఏడిలో రిపోర్ట్ చేయమన్నారు. వీళ్ళంతా హిట్ లిస్ట్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ లాంటి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం, కాబట్టి వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడికి జిఏడిలో రిపోర్ట్ చేయమన్నారు.
అదేవిధంగా సిద్ధార్థ జైన్ గారు 2021 batch commissioner survey settlement and land records, ఈయన ట్రాన్స్ఫర్ చేసి posted to commissioner and civil supply కమిషనర్గా బదిలీ చేశారు. అదేవిధంగా స్వరూప్ గౌర్, ఈయన senior IAS officer 2002 commissioner to intermediate ఎడ్యుకేషన్లో ఉన్నారు. ఈయన ట్రాన్స్ఫర్ చేసి హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఆయనకి అడిషనల్ ఛార్జ్ అప్పచెప్పారు. అదేవిధంగా కోనా శశిధర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ 2003 సంవత్సరం సంబంధించిన secretary to government and ITE and C department is posted secretary to Andhra Pradesh government school education department. ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు కోనా శశిధర్ గారిని. ఏ బాబు గారు, ఈయన కూడా టీడీపీ గవర్నమెంట్లో కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేశారు. గతంలో 2014 నుంచి 19 మధ్యలో కృష్ణా జిల్లా కలెక్టర్ పనిచేశారు. మరి ఆయన ఇప్పుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, మరి సెక్రటరీ టు గవర్నమెంట్ కోఆపరేషన్ department మార్కెటింగ్లో చూశారు. ఇప్పుడు ఆయనకి గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ ఇస్తూ హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ని పోస్టింగ్ ఇచ్చారు ఆయనకి. అదేవిధంగా కాటమనేని భాస్కర్ గారు గత గవర్నమెంట్లో 2020, 21, 22లో కరోనా టైంలో వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్గా పనిచేశారు. చాలా సమర్థవంతంగా పనిచేశారు, బాగా పనిచేశారు. మరి ఇప్పుడు ఆయన్ని తీసుకొచ్చి ఇప్పుడు వరకు ఒక లూప్ లైన్ పోస్ట్ 2004 commissioner school infrastructure అంటే స్కూల్ భవనాల నిర్మాణాలకు సంబంధించి నాడు నేడు భవన నిర్మాణాలు ఏమైతే అవన్నీ చూసేవారు. ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేసి సిఆర్డిఏ కమిషనర్గా నియమించారు. ఇప్పుడు సిఆర్డిఏ అంటే అమరావతి. అమరావతికి చాలా కీలకమైన అధికారైన పరుగులు పెట్టిస్తారు యంత్రాంగాన్ని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతిని పరుగులు పెట్టించాలి అతి తక్కువ టైంలో. కాబట్టి కాటమనేని భాస్కర్ గారు కరెక్ట్ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయన అయితే పనులు వేగవంతంగా అమరావతి రూపురేఖలు మారాలంటే కాటమనేని భాస్కర్ గారు ఉండాలన్నది వారి లక్ష్యం. అందుకే వారిని ఏపీ సిఆర్డిఏ కమిషనర్గా నియమించారు. అదేవిధంగా పజ్జుమా, ఆయన కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ 2004 బ్యాచ్ సంబంధించిన secretary to state government TR&B డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఇప్పుడు ఆయన్ని ట్రాన్స్ఫర్ చేస్తూ చీఫ్ సెక్రటరీ టు సెక్రటరీగా ప్రద్యుమ్న గారిని secretary to chief minister Chandrababu Naidu గారికి సెక్రటరీగా. ఇప్పుడు వరకు రేవు ముత్యాల రాజు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సెక్రటరీగా పనిచేశారు. ఇప్పుడు ఆయన ప్లేస్లో ప్రద్యుమ్న గారిని చీఫ్ మినిస్టర్కి సెక్రటరీగా నియమించారు.
గతంలో కూడా 2014 నుంచి 19లో కూడా ప్రద్యుమ్న గారు సీఎం ఆఫీస్లోనే, అంటే చంద్రబాబు గారు ఆ పేషీలోనే సెక్రటరీగా పనిచేశారు ఆ టైంలో. అదేవిధంగా Shrimati M Janaki senior IAS officer 2005 batch చెందిన పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. Secretary to government expenditure finance ఆర్థిక శాఖ సంబంధించిన సెక్రటరీగా నియమించారు. అదేవిధంగా ఎంఎం నాయక్ 2005 IAS batch officer, commissioner to handlooms, ఇది పోస్టెడ్ టు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో కమిషనర్గా నియమించారు. అదేవిధంగా ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ కలెక్టర్ టు తిరుపతి, 2006 బ్యాచ్ చెందిన collector district magistrate and Tirupati is transfers to commissioner and director mines and geology. The member of service is additional charge of the post of MD AP state mineral development water source సంబంధించిన ఆయన తీసుకొచ్చి కమిషనర్ గనులు సంబంధించిన మైన్స్ అండ్ గనులకి డైరెక్టర్గా పెట్టారు. అదేవిధంగా joint collector additional district magistrate Tirupati is place full additional charge Tirupati. Joint collector అంటే తిరుపతిలో ఉన్న జాయింట్ కలెక్టర్నే ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఇచ్చి తిరుపతి జిల్లాకి కలెక్టర్గా నియమించారు. అదేవిధంగా డి మురళీధర్ రెడ్డి 2026 బ్యాచ్ చెందిన officer, MD AP medical services infrastructure సంబంధించిన APM SIDC and transfer to director to report general అడ్మినిస్ట్రేషన్కి report చేయమన్నారు. అదేవిధంగా వరదయ్య వినాయక్ చంద్, మరి ఆయన కూడా 2008 బ్యాచ్ చెందిన వెయిటింగ్లో ఉన్నాడు పోస్టింగ్ కోసం. ఆయన్ని పోస్టెడ్ స్టేట్ గవర్నమెంట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి బదిలీ చేశారు. దాదాపుగా 19 మంది ఐఏఎస్ ఆఫీసర్లని బదిలీ చేశారు. వీళ్ళల్లో చాలా కీలకమైన వ్యక్తులు శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా ప్రవీణ్ ప్రకాష్ గారు. ఎవరైతే గత గవర్నమెంట్లో కీలకంగా ఉన్న అందరం కూడా ఇప్పుడు బదిలీ చేశారు. మరికొద్ది రోజుల్లోనే జిల్లాలకు సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్లు, అదేవిధంగా స్టేట్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా బదిలీ చేయడానికి చంద్రబాబు గారి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.